నిద్ర లేని రాత్రులు మూడో భాగం. నిద్రపోలేని రాత్రి అయినా అది తెల్లవారుతుంది కదా. ఆ వెలుతురికి అనిల్, వరుణ్ హడావిడిగా లేచారు. కానీ సౌందర్య దానికి ముందే లేచుంది. ఇలాంటి ఒక వెలుతురు తనకు దొరుకుతుందని ముందు రోజు ఆమె అనుకోనే లేదు. వెంట వెంటనే జరిగిన విషయాలు ఆశ్చర్యపరిచినాయి. ప్రొద్దున బ్రేక్ఫాస్ట్ కొనడానికి బయటికి వెళ్ళాడు అనిల్. అప్పుడు తడబడుతూ బిడియంతో వరుణ్ దగ్గరకు వచ్చిన సౌందర్య అన్నయ్య అన్నది. చెప్పండి. వెళ్ళే చోట చోటు దొరకకపోయినా పర్వాలేదు. అక్కడ పనికి చేరటానికి తయారుగా ఉన్నాను. జీతం అక్కర్లేదు. మాకు భద్రత దొరికితే చాలు. దానికంటే మాకు ఇంకేమీ అక్కర్లేదు. అది విన్న వరుణ్ కరిగిపోయాడు. అతనికి గుండె పట్టేసినట్టు అనిపించింది. సరేమ్మా చూద్దాం అని సౌందర్య దగ్గర చెప్పాడు. అనిల్ టిఫిన్ పొట్లాలతో వచ్చాడు. దాంతోపాటు బిడ్డకు పాలు, పండ్లు, బిస్కెట్లు, మార్చుకోవడానికి దుస్తులు కొనుక్కొచ్చాడు. ప్రొద్దున టిఫిన్ తిన్న తర్వాత మహిళా దయా గృహాలు, ఉమెన్స్ హాస్టల్ యొక్క వివరాలు సేకరించారు స్నేహితులు. తమ ఆఫీసులకు సెలవు ఈమెయిల్స్ పంపించి బయటకు బయలుదేరారు. తలుపులు తాళం వేసుకోండి, ఎవరొచ్చినా తెరవకండి. ఏదైనా అడిగితే మీరు మా బంధువులని చెప్పండి. మేము బయటకు వెళ్ళామని కిటికీలో నుండే చెప్పండి. జాగ్రత్తగా ఉండండి అని వదిలేసి వెళ్ళిపోయారు. సౌందర్య తల ఊపి తర్వాత తలుపు గొళ్ళెం వేసుకుంది. మధ్యాహ్నం భోజనం పొట్లాలతో తిరిగి వచ్చారు. ఏదైనా మంచి వార్త చెప్తారని ఎదురు చూసింది. కానీ వాళ్ళు ఏదీ చెప్పకపోవడంతో నిరుత్సాహం మిగిలింది. మధ్యాహ్నం భోజనం తర్వాత ఇద్దరూ మళ్ళీ బయటకు వెళ్లారు. సాయంత్రం నీరసంతో తిరిగి వచ్చారు. వాళ్ళ ప్రయత్నాలేవి విజయవంతం కాలేదని వాళ్ళ మొహాలే చూపుతున్నాయి. ఏమైంది? వరుణ్ దగ్గర అడిగింది. అనిల్ దగ్గర అడగటానికి ఆమెకు కష్టం అనిపించింది. ఏం చెప్పమంటావు? ఏ చోట మా ప్రయత్నం ఫలించలేదు. నా కథ విన్న అందరూ జాలిపడ్డారు. మమ్మల్ని పొగిడారు, మెచ్చుకున్నారు. కానీ నీకు చోటు ఇవ్వడానికి మాత్రం వెయ్యి కారణాలు చెప్పి కుదరదన్నారు. ఒక పని మనిషిగా కూడా అది కూడా అడిగి చూసాం. చాలా ఆలోచించారు. మోహన్ వలన గాని పోలీసుల వైపు నుండి గాని వాళ్లకు అనవసరమైన సమస్య వస్తుందేమోనని భయపడుతున్నారు. విధి తనని ఎలా తరుముతుందో అని నొచ్చుకుంది సౌందర్య. నన్ను అక్కడే చచ్చిపోనిచ్చుండాలి అని గొనుక్కుంది. మీరు చెప్పేది చాలా తప్పు. జీవితంలో చివరి వరకు మనం జీవించి చూపించాలి. సమస్యలను చూసి పారిపోకూడదు. మా ఇద్దరి ఆదరణ ఉన్నంత వరకు మీరు ఇంకే విధమైన తప్పైన ఆలోచనలకు వెళ్ళకూడదు. అనిల్ చెప్పిన దాన్ని తల ఊపి ఆమోదించాడు వరుణ్. సరి, తర్వాత ఏం చేయాలనేది ఆలోచిద్దాం. వరుణ్ అలా చెప్తున్నప్పుడే తుఫాన్లాగా వచ్చింది కవిత. గది మధ్యలో నిలబడి వాళ్ళ ముగ్గురిని మారి మారి చూసింది. సౌందర్యం చూసిన వెంటనే కోపం నషాలానికి ఎక్కింది. అనిల్ని చూసి ఏకవచనంతో అరిచింది. ఈమెతో జీవిస్తూనే నన్ను ప్రేమించావా? నువ్వు మోసగాడివి. మంచి కాలం నీ లక్షణం ఇప్పుడే తెలిసిపోయింది. ఇక మీదట నిన్ను తలుచుకోను. నీకు నాకు ఎటువంటి సంబంధమూ లేదు. Good bye. మెట్లలో గబగబామని దిగి వెళ్ళిపోయింది. అన్నయ్య, ఆమెను ఆపండి. పిలిచి మాట్లాడి వివరాలు చెప్పండి. వరుణ్ణి బ్రతిమిలాడింది సౌందర్య. అడ్డుపడ్డాడు అనిల్. ప్రయోజనం లేదు వరుణ్. మా ఇద్దరి మధ్య ఒక తప్పైన సంబంధాన్ని ఊహించుకునుంది కవిత.
మా ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చినాయి కాబట్టే సౌందర్య ఆత్మహత్యకు పూనుకుందని నిర్ణయించుకుంది. అందుకోసమే నేను ప్రాణాలకు తెగించి ఈమెను కాపాడానని ఖచ్చితంగా నమ్ముతుంది. ఈరోజు పొద్దున కూడా ఆమెతో మాట్లాడి చూశాను. నా మాటలను ఆమె నమ్మటం లేదు. తన నిర్ణయాన్ని మార్చుకోవడానికి కూడా ఆమె తయారుగా లేదు. ప్రాణం అడ్డుపెట్టి ఆమెను కాపాడవలసిన అవసరం ఏమిటి అనే ప్రశ్నను మాత్రమే మాటి మాటికి అడిగింది. ఎంత మాట్లాడినా దాన్ని అర్థం చేసుకునే పరిస్థితిలో ఆమె లేదు. వదిలేయండి. కొన్ని రోజులైన తర్వాత సమాధానపరుస్తాను. ప్రస్తుతానికి ఆమెను మర్చిపోయి తర్వాత ఏం చేయాలని చూద్దాం బాధపడుతూ చెప్పాడు అనిల్. ఆ గదిలో తుఫాను పడి వెళ్ళినంత మౌనం ఏర్పడింది. కానీ తర్వాత సునామీ ఇంటి ఓనర్ రూపంలో మెట్లు ఎక్కి వచ్చింది. వేగంగా లోపలికి వచ్చారు. అదే వేగంతో అనిల్ని చూసి అరిచారు. మీరు నా దగ్గర చెప్పిందంతా అబద్ధం. ఇప్పుడు వచ్చి వెళ్ళిన అమ్మాయి నా దగ్గర అన్ని నిజాలు చెప్పింది. వెళ్ళేటప్పుడు అంటించి వెళ్ళింది కవిత. మీకు వారం రోజులు టైం ఇస్తున్నా. అంతలోపు గది ఖాళీ చేయండి. లేకపోతే పోలీసులను పిలవాల్సి వస్తుంది అని కోపంతో అరిచిన మనిషి ఎటువంటి సమాధానం ఎదురు చూడకుండా మెట్లు దిగి వెళ్ళిపోయాడు. పిడుగుపడినట్టు తల మీద చేతులు పెట్టుకుని కూర్చుండిపోయాడు అనిల్. పోలీస్ అనేటప్పటికీ వణికిపోయింది సౌందర్య. అనిల్, ఎందుకురా ఇలా కూర్చుండిపోయావు? ఆకాశమే విరిగి మన తల మీద పడ్డా మనసు పాడు చేసుకోకుండా ధైర్యంగా ఉండు. తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిద్దాం ధైర్యం చెప్పాడు వరుణ్. అనిల్ ఏది ఆలోచించే పరిస్థితిలో లేడు. అప్పుడు స్నేహితుడు చెప్పింది వినడం తప్ప వేరే దారిలేదు అన్నట్టు చూశాడు. ఆమె తన్ని వెంటాడుతున్న విధి తనకు సహాయం చేసే వారిని కూడా ఇలా పరీక్షిస్తుంది అని నొచ్చుకుంది. సౌందర్యకి చోటు వెతకడం కొంచెం ఆపేసి ఇల్లు మారటం గురించి అనిల్ వరుణ్లు మాట్లాడుకుంటున్నారు. ఆమె కొంచెం దూరంలో కూర్చుని వాళ్ళు మాట్లాడుకునేది వింటుంది. ఈ గదిని వెంటనే ఖాళీ చేయాలి. ఓనర్ సనుగుడు లేని ఇల్లు వెతుక్కోవాలి. అదే మనకు ఇప్పుడు మొదటి పని అన్నాడు వరుణ్. అనిల్కు కూడా అది కరెక్టే అనిపించింది. సౌందర్య జరిగేది జరగని అనేలాగా నీరసంగా కూర్చునుంది. స్నేహితులిద్దరూ వెంటనే పనిలోకి దిగారు. ఇంటర్నెట్లో దూరి అద్దె ఇల్లు వెతికారు. పేపర్లు కొని అందులో అద్దెకివ్వబడును కాలంను జల్లెడ వేసి జల్లించారు. హైటెక్ సిటీకి దగ్గరలోని ఒక పది అంతస్తుల అపార్ట్మెంట్లో ఒకటి దొరికేటట్టు కనిపించింది. ఆ అపార్ట్మెంట్ ఓనర్తో ఫోన్లో మాట్లాడారు. పంజాగుట్టలో తాను ఉంటున్న ఇంటికి మరుసటి రోజు పొద్దున్నే వచ్చి కలవమన్నారు. అడ్రస్ ఇచ్చారు. వరుణ్ చెప్పాడు, ఇల్లు అర్జెంటుగా కావాలి. దానికోసం ఒక అబద్ధం చెప్పే తీరాలి. సౌందర్య నీ భార్య, నేను ఆమె అన్నయ్యను. మీరు మౌలాలిలో ఉంటారు, నేను హైటెక్ సిటీ దగ్గర ఉంటాను. మన అందరం కలిసి ఒకే ఇంట్లో ఉండాలని ఇల్లు వెతుకుతున్నాము, సరేనా? అనిల్ కొంచెం తడబడ్డాడు. ఇంత పెద్ద అబద్ధం అవసరమా అన్నాడు. అద్దెకు వచ్చేవాళ్లు ఎవరు ఎవరెవరు తెలుసుకోవడానికి ఇంటి ఓనర్లు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకు ఈ గది యజమాని అంతగా అరిచాడు? చెప్పే అబద్ధం అనుమానానికి చోటివ్వకుండా అనుకూలంగా చెప్పాలి. సౌందర్యను కొద్ది రోజుల్లో మహిళా సంరక్షణ కేంద్రంలో చేర్పిద్దాం. అంతవరకు ఈ అబద్ధం అన్నాడు వరుణ్. సరే అన్నాడు అనిల్. అతని మాటలో ఉత్సాహమే లేదు. తిరిగి చూశాడు వరుణ్. ఆమె కూడా తల వంచుకుంటూ సరే అనేలాగా తల ఆడించింది. ఇంటి ఓనర్ చాలా దూరంలో ఉన్నాడు కాబట్టి మన గురించి ఎక్కువగా తెలుసుకునే అవకాశం తక్కువ అన్నాడు వరుణ్. ఈ ప్రణాళికతో రెండో నిద్రలేని రాత్రిని కలుసుకోవడానికి తయారయ్యారు.
రెండో నిద్రలేని రాత్రి ముగిసి తెల్లారింది. ఇద్దరూ ఇంకో రోజు సెలవు తీసుకున్నారు. పంజాగుట్ట వెళ్లారు. ఇంటి ఓనర్ ఇల్లును వెతికి పట్టుకున్నప్పుడు వృద్ధ దంపతులు స్వాగతించారు. నేను రిటైర్డ్ గవర్నమెంట్ ఉద్యోగిని. నా భార్య బ్యాంకులో పనిచేసి రిటైర్ అయింది. ఈ ఇల్లు మేము ఆ రోజుల్లో లోను పెట్టి కట్టుకున్న ఇల్లు. హైటెక్ సిటీ దగ్గర ఉండే అపార్ట్మెంట్ ఇల్లు నా కొడుకుది. అతను తన కుటుంబంతో అమెరికాలో ఉన్నాడు. కూతురు పెళ్ళై కెనడాలో ఉంది. మా కొడుకు మమ్మల్ని అమెరికా రమ్మంటున్నాడు. మాకు హైదరాబాద్ వదిలి వెళ్ళటానికి మనసు లేదు. అందువల్లనే ఇక్కడే ఉన్నాం అంటూ చాలా రోజుల నుండి పరిచయం ఉన్న మనిషిలాగా బిడియం లేకుండా సాధారణంగా తన కుటుంబం గురించి చెప్పారు పెద్దాయన. ఆయన చాలా మంచివారులాగా కనపడ్డారు. ఇలాంటి మనిషిని మోసం చేయబోతామే అని ఇద్దరూ నొచ్చుకున్నారు. కానీ వాళ్లకు ఇప్పుడు చాలా అర్జెంటుగా ఇల్లు కావాలి. ఎవరికి అపకారం చేయని అబద్ధాన్ని అవసరానికి చెప్పడంలో తప్పులేదు అని మనసును దృఢం చేసుకున్నారు. చెప్పాల్సింది పెద్దాయన నమ్మేటట్టు చెప్పి ముగించారు. రుజువుకు వాళ్ళిద్దరూ పనిచేసే కంపెనీల ఐడి కార్డులు చూపించారు. పెద్దాయన వాళ్లను సులువుగా నమ్మారు. ఆయన అడిగిన అద్దె, అడ్వాన్స్ డబ్బు న్యాయంగా ఉండటంతో బేరమాడకుండా ఒప్పుకున్నారు. ఆ రోజు సాయంత్రమే వచ్చి అడ్వాన్స్ డబ్బు ఇచ్చి తాళం చెవి తీసుకుని వెళ్తామని చెప్పారు. ఆ రోజున మొదటి ప్రయత్నంలోనే విజయం సాధించడాన్ని తలుచుకుని ప్రశాంతతతో గదికి వెళ్ళటానికి మెయిన్ రోడ్డుకు వచ్చారు. కానీ వాళ్ళ ప్రశాంతతను చెడిపే విధంగా వాళ్ళ కోసం ఇంకొక తుఫాను గదిలో కాచుకునుంది. గదిలోకి వచ్చిన అనిల్కి వరుణ్కి అక్కడ ఒక షాక్. అనిల్ తల్లి తండ్రి గది మధ్యలో కోపంగా కూర్చునున్నారు. ఒక మూలగా కూర్చుని సౌందర్య ఏడుస్తుంది. స్వప్న బెదిరిపోయి వాళ్ళను మార్చి మార్చి చూసింది. అనిల్ను చూసిన వెంటనే తండ్రి అరిచాడు. రారా కొత్త పెళ్లి కొడుకా, దొర ఎక్కడెక్కడ తిరిగొస్తున్నారు? ఆ డైరెక్ట్ అటాక్తో తడబడ్డాడు అనిల్. ఆయన ఇంతవరకు ఇంత కోపంగా మాట్లాడిందే లేదు. అలా మాట్లాడేటట్టు అనిల్ ఎప్పుడూ నడుచుకోలేదు. వరుణ్ ఆయన్ని సమాధానపరచడానికి ఎంతో ప్రయత్నించాడు. అతని వల్ల కుదరలేదు. ఆయనేమో కోపాన్ని ఎక్కువ చేసుకుని మళ్ళీ మళ్ళీ అరిచాడు. ఒక స్టేజ్లో వరుణ్కు ఓర్పు నశించడంతో అతను అరిచాడు. స్కూల్ కాలం నుండే అనిల్ నాకు ఫ్రెండ్. కానీ వాడు మీకు కొడుకు, మీరు కన్న కొడుకు. ఏ రోజైనా మీ ఇష్టానికి విరుద్ధంగా నడుచుకున్నాడా? వీడి మీద మీకు ఎందుకు నమ్మకం లేదు? కనీసం వాడు ఏం చెప్తాడో వినకూడదా? ఏ తప్పు చేయనప్పుడు అతన్ని ఈ అమ్మాయిని సంబంధపరిచి మాట్లాడే మాటలు వాళ్లను ఎక్కువగా బాధపెడుతుంది. ఇది మీకు తెలియదా? ఈ ఆవేశమైన మాటలను అనిల్ తండ్రి ఎదురు చూడలేదు. తన కోపాన్ని తగ్గించుకుని మిగతాది వాళ్లే మాట్లాడని అనే విధంగా కూర్చున్నారు. ఆయన దగ్గరకు వచ్చిన వరుణ్ నిదానమైన స్వరంతో, అంకుల్, మిమ్మల్ని ఎదిరించి మాట్లాడినందుకు నన్ను క్షమించండి. పాపం అనిల్ రెండు మూడు రోజులుగా భరించలేని కష్టాలను అనుభవిస్తున్నాడు. అతని కష్టాలను ఒకసారి వినండి. కోపంగా కొడుకును చూశారు ఆయన. అనిల్ వచ్చి ఆయన కాళ్ల దగ్గర కూర్చున్నాడు. సౌందర్యం కాపాడిన దగ్గర నుండి ఈ నిమిషం వరకు తాను అనుభవిస్తున్న కష్టాల్ని క్లియర్గా చెప్పాడు.
అతని తల్లి కూడా అతను చెప్పేది మిక్కిలి శ్రద్ధతో వింటున్నది. అనిల్ మాట్లాడి ముగించిన తర్వాత వరుణ్ అడిగాడు, ఇప్పుడు చెప్పండి అంకుల్, రైలు కింద పడి చావబోయిన అమ్మాయిని అనిల్ కాపాడింది తప్ప, ఆమె ఎవరి యొక్క ఆదరణ లేకుండా ఉన్న ఒక అనాథ అని తెలిసిన తర్వాత ఆదరించడం తప్ప, ఆమెకు భద్రంగా ఉండే జీవితం ఏర్పాటు చేసి ఇవ్వాలనుకున్నాడే అది తప్ప? ఇందులో ఏది తప్పో చెప్పండి. ఈమెను వెంటనే పంపించేద్దాం. తన కొడుకు పైన ఆ అమ్మాయి పైన అనవసరంగా అపవాదు వేశామేనని బాధపడ్డాడు ఆయన. నేను చాలా తొందరపడ్డాను వరుణ్, తప్పు చేసేశాను. కవిత అనే ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసింది. ఆశ్చర్యంతో ఒకరిని ఒకరు చూసుకున్నారు అనిల్ మరియు వరుణ్. అనిల్ తండ్రి మళ్ళీ మాట్లాడాడు. మీకు తెలియకుండా మీ కొడుకు ఒక అమ్మాయితో కాపురం చేస్తున్నాడని, వాళ్ళకు ఒక బిడ్డ కూడా ఉందని, మీకు నమ్మకం లేకపోతే వెంటనే అతని గదికి వెళ్ళి చూడండి అని చెప్పింది. అది విని భయపడిపోయి ఇక్కడికి వచ్చి చూస్తే ఈ అమ్మాయి ఒక బిడ్డతో ఉన్నది. మేము ఎవరోనని చెప్పిన తరువాతే తలుపులు తీసింది. ఏదడిగినా జవాబు చెప్పకుండా కూర్చుని ఏడుస్తుంది. అందువలన కవిత అనే అమ్మాయి చెప్పిందంతా నిజమని నమ్మేశాను. అణుచుకోలేని కోపంతో తొందరపడ్డాను. నన్ను క్షమించండి అబ్బాయిలు అన్నారు అనిల్ను ప్రేమగా చూస్తూ. పెద్ద మాటలు మాట్లాడకండి అంకుల్. మా పరిస్థితిని మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఎక్కువగా మాట్లాడాను. ఒకటి రెండు రోజుల్లో ఈ అమ్మాయిని భద్రమైన ఒక చోట చేర్పిద్దామని అనుకున్నాము. అందువల్లనే విషయాన్ని మీతో చెప్పలేదు. కానీ సమస్య మీద సమస్య వచ్చి మమ్మల్ని నానా కష్టాలు పెడుతుంది అన్నాడు వరుణ్. ఇప్పుడు ఈ సమస్య మీకు తెలిసినందువలన మాకు చాలా మంచి జరిగింది. ఇక మీదట వచ్చే కష్టాలను మీ సహాయంతో కొత్త ధైర్యంతో ఎదుర్కొంటాము అన్నాడు అనిల్. మిమ్మల్ని చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. గ్రామంలో మీకు రామలక్ష్మణులు అనే పేరు ఉన్నది. నిజంగానే మీరు అలాంటి వారే. మీరిద్దరూ ఎప్పుడూ హాయిగా ఉంటారని అభినందించాడు. మేము మీ పిల్లలం అంకుల్, ఏ రోజు తప్పే చెయ్యం. మేమిద్దరం విడిపోయే ప్రసక్తే లేదు ఆవేశంగా అన్నాడు వరుణ్. సమస్య పైన సమస్య వచ్చినా వాటిని ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ రావడం చూసి అతనితో పాటు వరుణ్ కూడా కొంత ప్రశాంతత చెందాడు. సౌందర్య కూడా. అనిల్ కొనిచ్చిన మధ్యాహ్న భోజనాన్ని అందరూ తిన్నారు. కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఇద్దరూ మళ్ళీ పంజాగుట్ట బయలుదేరారు. వాళ్ళు ఎదురు చూడని విధంగా అనిల్ తండ్రి వాళ్లతో బయలుదేరారు. మధ్యదారిలో అనిల్ బ్యాంక్ ఏటీఎంలో అవసరమైన డబ్బు తీసుకున్నాడు. కారణం పెద్దాయన అడ్వాన్స్ డబ్బును క్యాష్గానే అడిగారు. ఆ ఇల్లు చేరిన తర్వాత తండ్రిని వాళ్లకు పరిచయం చేశాడు అనిల్. కల్లా కపటం లేని ఆయన గ్రామం భాషతో నమ్మకం తెచ్చుకున్న ఇంటి ఓనర్ పూర్తి సంతోషంతో ఇంటిని అద్దెకి ఇచ్చాడు. అద్దె పత్రాలు సంతకాలు చేయబడ్డాయి. అడ్వాన్స్ డబ్బులిచ్చి ఇంటి తాళం చెవులు తీసుకున్నాడు అనిల్. అద్దె డబ్బును నెల నెలా పెద్దాయన బ్యాంక్ ఖాతాలో వేస్తానని చెప్పి బ్యాంకు వివరాలు తీసుకుని బయటకు వచ్చారు. ఇక ఇంటి యజమాని బాధ ఉండదు అనే హాయి స్నేహితులకు దొరికింది. తిరిగి వెళ్తున్నప్పుడు హైటెక్ సిటీ దగ్గరున్న అపార్ట్మెంట్కి వెళ్ళి ఇల్లు చూశారు. కొత్తగా కట్టి ముగించిన అపార్ట్మెంట్. మొదటి అంతస్తులోనే ఇల్లు. రెండు బెడ్రూమ్లు, మిగిలిన వసతులు చేయబడి ఉన్నాయి. ఈ అమ్మాయిని పంపించాక మీకు ఎందుకు ఇంత పెద్ద ఇల్లు? సందేహంతో అడిగారు అనిల్ తండ్రి. సమాధానం చెప్పలేక తడబడ్డాడు వరుణ్. అనిల్ చెప్పాడు, నాన్న, ఇప్పుడు మేముంటున్న గదికి వంటగది లేదు. హోటల్ భోజనం చేసి చేసి అవస్థ పడుతున్నాము. ఇక్కడ అన్ని వసతులు కలిగిన వంటగది ఉంది. ఇక మేమే వంట చేసుకోవచ్చు.
అలా సమాధానం చెప్పాడే తప్ప దాని గురించంతా అతను అంతవరకు ఆలోచించలేదు. ఆలోచించడానికి టైం లేదు. ఇది కూడా బాగానే ఉంది. రేపే నీకు గౌరికి పెళ్లి జరిగిన తర్వాత మీకు పూర్తి ఇల్లు కావాల్సిందే కదా. అప్పుడు ఇల్లు వెతుక్కునే అవసరం ఉండదు అని చెప్పాడు అనిల్ తండ్రి. అది విని అనిల్ని చూసి కన్ను గీటాడు వరుణ్. ఒక చిన్న నవ్వుతో ఆ మాటలకు ఒక ఫుల్ స్టాప్ పెట్టాడు అనిల్. అనిల్ తల్లిదండ్రులు కూడా వాళ్లతో ఉన్నందువలన మరుసటి రోజు పొద్దున్నే కొత్త ఇంట్లో పాలు కాచి అక్కడికి మారటానికి నిర్ణయించుకున్నారు. దానికి కావాల్సిన వస్తువులు కొన్నాడు అనిల్. వస్తువులన్నింటినీ మూటలుగా కట్టారు. అందులో చాలా వరకు పుస్తకాలే. తెల్లవారుజామునే లేవాలి కాబట్టి మూడో రాత్రి కూడా వాళ్లకు నిద్రలేని రాత్రిగా అయిపోయింది. వేకుజామున మూడు గంటల కల్లా లేచిన వాళ్ళు అనిల్ యొక్క వస్తువులతో హైటెక్ సిటీ దగ్గరున్న అపార్ట్మెంట్ ఇంటికి వెళ్ళి చేరారు. తల్లి పాలు కాచగా అందరి మొహాల్లోనూ సంతోషరేఖలు మెరిసినాయి. కానీ సౌందర్య మాత్రం తాను ఏ సమయంలోనైనా ఈ ఇల్లు వదిలి బయటకు వెళ్లాల్సిన దాన్నే అనేది తెలుసు కాబట్టి ఎందులోనూ కల్పించుకోకుండా ఉండిపోయింది. అనిల్ తల్లి అన్ని పనులు ఆమె చేయడంతో సౌందర్య పూర్తిగా దూరంగానే ఉన్నది. వరుసగా సెలవులు తీసుకోలేరు కాబట్టి ఆ రోజు అనిల్, వరుణ్ ఉద్యోగాలకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కొడుకు ఉద్యోగానికి వెళ్తాడు కాబట్టి తల్లిదండ్రులు గ్రామానికి వెనుతిరిగారు. సౌందర్య తప్ప మిగిలిన నలుగురు ఇంటి బయటకు వచ్చారు. అప్పుడు అనిల్ తండ్రి ఖచ్చితంగా చెప్పాడు, ఇంతవరకు ఆ అమ్మాయికి మీరు సహాయం చేసిందంతా కరెక్టే. కానీ ఆమెను త్వరగా ఇంటి నుండి పంపించేయాలి. ఆ అమ్మాయి ఎక్కువ రోజులు మీతో ఉండిపోకూడదు. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.